అథ ఏకోన త్రిశంసః సర్గః. తథాగతాం తాం వ్యధితామనిందితాం వ్యపేతహర్షాం పరిదీనమానసాం శుభాం నిమిత్తాని శుభాని భేజిరే నరం శ్రియా జుష్టమివోపజీవినః. వ్యధ చెంది సంతోషము లేక దీనమైన మనసుతో ఉన్న దోషము లేశమైనా లేక మంగళప్రదురాలైన ఆ సీతను ఐశ్వర్యం లభించిన మనుషుని భృత్యులందరూ వచ్చి చేరినట్లు ఎన్నో శుభశకునాలు వచ్చి చేరాయి. తస్యాహ శుభం వామమరాళపక్ష్మారాజీవవృతం కృష్ణ విశాల శుక్లం ఆస్పందతైకం నయనం సుకేశ్య మీనాహతం పద్మమివాభితామ్రం. అందమైన కేశములు గల ఆ సీత ఎడమ కన్ను వంకరగా ఉన్న రెప్పల వెంట్రుకల పంక్తితో శుభకరమై విశాలంగానూ నల్లగాను తెల్లగాను ఉన్నది. ఆ ఎడమ కన్ను మీనము తాకిడికి ఎర్రని పద్మం ఒకటి కదిలినట్లు అదిరింది. భుజచ్చచార్వంచిత పీనవృత్తః పరార్ధ్యకాలాగరు చందనార్హః తమేనాధ్యుషితః ప్రియేణ చిరేణ వామః సమవేపతాసు. సీతాదేవి ఎడంభుజం చక్కగా చూడటానికి ముచ్చట గొలుపుతూ బలిసి గుండ్రంగా ఉంది. అది శ్రేష్టమైన అగరు చందనం పూసుకోవటానికి తగినది. చాలా కాలము ఆ భుజాన్ని తలగడగా చేసుకొని ఆమె భర్త అయిన శ్రీరామచంద్రుడు శయనిస్తూ ఉండేవాడు. అలాంటి భుజం కూడా వెంటనే అదిరింది. గజేంద్రహస్త ప్రతిమత్స్యపీనా స్వయోర్థయో సంహతయో సుజాతః ప్రస్పందమానః పునరూరురస్య రామం పుస్తారత్ స్థితమాచచక్షి. దగ్గరగా కలిసి ఉన్న ఆమె రెండు తొడలలో ఒక ఎడమ తొడ అదురుతూ రాముడిని ఎదుటే ఉన్నాడని ఆమెకు చెప్పింది. సుందరమైన ఆ తొడ ఏనుగు తొండంలాగా బలిసి ఉన్నది. శుభం పునార్హేమ సమానవర్ణ మీషద్రజోధ్వస్త మివామలాక్ష్యాః వాసస్థితాయాః శిఖరాగ్రధన్యాః కించిత్ పరిస్రంసత చారుగాత్ర్యాః. నిర్మలమైన కన్నులు, కొనలు తేలిన దంతాలు, అందమైన శరీరము గల ఆ సీతాదేవి నిలిచి ఉండగా మంగళప్రదము బంగారముతో సమానమైన రంగు కలది, పరాగము కప్పివేయటంతో కొంచెము కాంతి విహీనముగా ఉన్నది అయిన వస్త్రము కొంచెము జారింది. ఏతైర్నిమిత్తైరపరైచ్ఛ శుభ్రూః సంబోధితా ప్రాగపి సాధు సిద్ధైః వాతాతప్లక్లాంతమివ ప్రణష్టం వర్షేణ బీజం ప్రతిసంజహర్ష.
పూర్వము కూడా అనేక సార్లు సత్ఫలములు ఇచ్చిన ఈ శుభశకునములు మరిన్ని ఇతర శకునములు శుభము రానున్నదని సూచిస్తూ ఉంటే మంచి కనుబొమ్మలు కల సీత గాలికి ఎండకు ఎండిపోయి కనపడకుండా పోయిన విత్తనము వర్షం కురియంగానే మొలకెత్తినట్లుగా ఆనందించింది. స్యాహ పునర్బింబ ఫలాధరోష్టం స్వక్షి భ్రూకేశాంతమరాళపక్ష్మ వక్త్రం బభాసే సితశుక్లద్రంష్టం రాహోర్ముఖాచ్చంద్ర ఇవ ప్రముక్తః. దొండపండు వంటి అధరోష్టము, అందమైన నేత్రాలు, కనుబొమ్మలు, కేశాంతములు, వంకరయైన రెప్పలు, తెల్లని అందమైన దంతములు కల ఆమె ముఖము రాహు ముఖం నుండి బయటకు వచ్చిన చంద్రబింబంలాగా ప్రకాశించింది. సావీత శోకావ్యపనీయ తంత్రి శాంతాజ్వరా హర్ష విబుద్ధ సత్వా అశోభతార్యా వదనేన శుక్లే సీతాంసునా రాత్రిరివోదితేన. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే సుందరకాండే ఏకోనత్రిశంసః సర్గః. పూజ్యురాలైన ఆ సీత శోకం తొలగింది, అలసత్వం పోయింది, మానసిక సంతాపం శాంతి శాంతించింది, సంతోషముతో మనస్సు వికసించింది. అప్పుడే ఆమె తేజోవంతమైన ముఖంతో శుక్లపక్షమునందు ఉదయించిన చంద్రునితో రాత్రి ప్రకాశిస్తున్నట్లుగా ప్రకాశించింది.